స్వాగతం సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు రెండవ రోజైన 21 days of health challenge topic మీద మాట్లాడబోతున్నాం. మేము మీకు ప్రామిస్ చేసినట్టుగా ఈ 21 రోజులు ఒకరోజు వీడియో కానీ, లేకుంటే రెసిపీ కానీ, ఒక health టిప్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ 21 డేస్ మీకు ఇస్తాము. సో మీ అందరి ఆదరాభిమానాలు కావాలి. మీ ఆరోగ్యమే మా ఆరోగ్యము ఆర్ మా భాగ్యం, రైట్? మీ ఆరోగ్యమే మా భాగ్యము. I'm sure చాలామంది మనలో ఏమంటారు, yesterday World Health Yoga Day, right? International Yoga Day మనం అందరం చేసుకొని ఉంటాము. చాలామంది, రైట్, మోస్ట్ ప్రాబబ్లీ పార్టిసిపేట్ అయ్యి ఉంటారు, రికార్డ్స్ అన్నీ చదివి ఉంటారు, వీడియో చూసుంటారు. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే మనము మొదలు పెట్టాం కదా, దాన్ని ఆపకుండా మనం కన్సిస్టెంట్గా ప్రతిరోజు చేయాలి, రైట్? హెల్త్ డే ఛాలెంజ్ మనం ఎందుకు స్టార్ట్ చేసాము అంటే, ఇలాంటి డేస్ వచ్చినప్పుడు, అంటే ఈ ఇంటర్నేషనల్ యోగా డే అని, లేకుంటే న్యూ ఇయర్ అని, ఏదో ఇలాంటివి వచ్చేసినప్పుడు ఏంటంటే ఇవన్నీ మనకి పునఃప్రారంభం, మళ్ళీ ఒకసారి అవసరమైతే ఆగిపోయింది మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి పనికొస్తుంది, లేకుంటే రీసెట్ చేయడానికి కొంచెం కొంచెం చేస్తున్న వారు ఇంకా ఎక్కువ చేయాలి, రైట్? ఒక మీకు లుకింగ్ బ్యాక్ పరివర్తన చెందడానికి అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి డేస్ని మనం ఉపయోగించుకొని మొదలు పెట్టేసి మన జీవితాంతం చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం అనేది ప్రయాణం, ఆరోగ్యం అనేది డెస్టినేషన్ కాదు. ఒక రోజు ఒక ప్లేస్కి పోయామంటే అయిపోయేది కాదు. మనం బ్రతికిన్న రోజులు మన ఆరోగ్యం కాపాడుకోవాలి, రైట్? ఓకే, ఎన్ని రకాల చూసుకోండి. ఓకే, ఇప్పుడు కొన్ని లైఫ్ యొక్క సిచ్యువేషన్స్ మాట్లాడదాం. మన జీవితంలో ఒక్కొక్క దశ అంటాం కదా. Early I mean late 80s, ఇప్పుడు 75, 80, 85 ఆ రేంజ్లో వచ్చామనుకోండి, మన ఇండిపెండెన్స్ కోల్పోయినట్టుగా ఉంటారు. అంటే వాళ్ళు నడవలేకనో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అది ఎందుకు జరిగింది తెలుసా మీకు? 80లో మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే అది 80లో స్టార్ట్ అవ్వలేదు. ఏమైందంటే మీరు 30లో, 25, 30, 35 ఆ ఏజ్లో ఉన్నప్పుడు మూవింగ్ జరగడం అనేది, అంటే ఎక్సర్సైజ్ చేయడం అనేదో, యోగా చేయడమో, ఫ్లెక్సిబిలిటీ, అసలు పని చేయడం అంటే బాడీకి శ్రమ పెట్టడం తగ్గించారు మీరు. అందుకే ఏమవుతుందంటే 75, 80, 85 వచ్చేసరికి మీరు మీ ఇండిపెండెన్స్, మీ స్వాతంత్రాన్ని కోల్పోతున్నారు. వేరే వాళ్ళు ఆధారపడము పడాల్సిన అవకాశం వస్తుందన్నమాట, రైట్? అది జరగకూడదు కదా. నెక్స్ట్ వచ్చేసి 60లో స్ట్రోక్, హార్ట్ అటాక్ అవన్నీ వస్తుంటాయి కదా. అది కూడా ఎందుకు వచ్చింది మరి మీకు? అది 60లో వచ్చిందంటే 60 అప్పుడు రాలేదు. అరే వీడు చాలా బాగుండండి, ఆరోగ్యంగా ఉండేవాడు, సడన్గా వీనికి హార్ట్ అటాక్ వచ్చిందండి 40, 50, 60 ఏదో ఒకటి ఏజ్.
అది రాలేదండి అప్పుడు. ఇది మన మిడ్ ట్వంటీస్, మనం 20 సంవత్సరాలు ఏజ్లో అరౌండ్ 18, 20, 21, 22 ఏజ్లో ఉన్నప్పుడు అది స్టార్ట్ అయింది. ఎందుకు అంటే స్ట్రెస్, ఒత్తిడి, రైట్? ఏదో ఒక రకమైన ఒత్తిడి. ఇన్ఫ్లమేషన్ అంటే మన శరీరంలో మంట అంటాం కదా, వేడి అంటాం, మంట అంటాం. అంటే ఇది ఈ మధ్యలో చాలా ఎక్కువైపోయింది. Because మనం తినే ఫుడ్, ఆహారం వల్ల మనకు కావాల్సిన కంటే ఎక్కువ ఉష్ణం డెవలప్ అయిపోయి ఆ బాధలు వచ్చేస్తున్నాయి అన్నమాట, రైట్? సెల్ డ్యామేజ్ కానివ్వండి, different different problems, health problems, right? Restless, పరుగో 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 అంటుంటాం మనం, రైట్? అది చదువుకోవడమే కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా కానీ. అదే కాకుండా probably some of the people might be alcohol, many reasons కొన్ని పెట్టాను నేను, రైట్? సో ఈ రీజన్స్ వల్ల ఆ 20 ఏట నుండి మనం సరిగా ఆరోగ్యంగా చూసుకోలేదు కాబట్టి ఇప్పుడు మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట, రైట్? అలాగే బర్న్అవుట్, 40స్లో బర్న్అవుట్ అయ్యారనుకోండి అప్పుడు, రైట్? ఎందుకు అగైన్ ఎర్లీస్లో మీరు ఎర్లీ ట్వంటీస్లో ఉన్నప్పుడు ఏం చేయలేదంటే ల్యాక్ ఆఫ్ స్లీప్, సరిగా నిద్రపోకపోవడము, లేదు అంటే అందుకు అగైన్ ఆల్వేస్ పరుగో పరుగో పరుగో, రైట్? అలా లేకుండా ఉండడం వల్ల, విశ్రాంతి లేకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు బర్న్అవుట్ అంటే what is this man, is this life, ఇంతేనా, అదా ఇదా, ప్రతి ఒక్కదాన్ని చికాకు పడడం, ఇబ్బందులు పడడము, రైట్? ఓపిక లేకుండా పోవడం అయిపోతుంది అన్నమాట. ఇంకొకటి how about this, ఈ మనము డిఫరెంట్ ఏజ్ బ్రాకెట్స్లో చెప్పాను నేను మీకు, దశలలో చెప్పాను. బట్ how about teenagers, 10, 12, I mean of course teenage అంటే 13 సంవత్సరాల నుంచి కదా, 10, 12, 15, 20, 20 సంవత్సరాలలో కూడా జనాలకి ఈ డిజార్డర్స్ వస్తున్నాయి. డయాబెటీస్ అనడము, లేకుంటే లావ్ అవ్వడము, లేకుంటే ఏదో ఒక రకం ఇబ్బందులు వస్తున్నాయి, రైట్? ఎందుకు అంటే వాళ్ళకి లైఫ్ స్టైల్ మెడిసిన్ కరువు అయిపోయింది వాళ్ళకి. అంటే ప్రాపర్ న్యూట్రిషను, ఫిజికల్గా యాక్టివిటీ, సరిగా పడుకోవడము, లేకుంటే రెస్ట్, ఇవన్నీ లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ 10, 15, 20 ఇయర్స్ లేచిన వస్తుంది. కొంతమందికి ఇంకా యంగేజ్లో రావచ్చు. అలాంటి వాళ్ళకి -20, -30 ఇయర్స్ ఉంటుంది. ఎందుకు అంటే why minus అంటున్నానంటే అది మీ పేరెంట్స్ ద్వారా మీరు కొన్ని ఏమంటారు ఇవి వచ్చేసాయి అన్నట్టు. మీ పేరెంట్స్ హ్యాబిట్స్ బాగాలేదనుకోండి, health habits or eating habits, nutrition, వాళ్ళలో పరుగు అవన్నీ కొన్ని కొన్ని మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. సో అదనమాట. ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి మరి మనము? Where is the gap? ఇక్కడ ఈ 4 అంశాలలో మన గ్యాప్ ఉంది. ఫస్ట్ మనకు ఆరోగ్యంగా ఉండాలని తప్పకుండా మనము న్యూట్రిషన్, ప్రాపర్ ఫుడ్ తినడం అలవాటు చేసుకోవాలి. హైడ్రేషన్, తగినంత వాటర్ తాగాలి. మోషన్, మూవింగ్, ఎక్సర్సైజ్ కావాలి. ఎమోషన్, మెంటల్గా కూడా మనం కాన్ఫిడెంట్గా ఉండాలి అంటే కొంత మెడిటేషన్, యోగా, ఇలాంటి రిలాక్సేషన్ అవన్నీ కావాలన్నమాట. ఇవన్నీ కావాలి అంటే మీరు bhaavitaram video channel or for wellness Facebook web పేజ్ని మా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ ఉంటుంది. మీరు మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. ఈ bhaavitaram యొక్క ఉద్దేశం ఏంటంటే ఇంటింటా ఆరోగ్యం అండ్ సంపద అనే అంశం మీద మేము వర్క్ చేస్తున్నాము. 31 డిసెంబర్ 2027 నాటికి 1 మిలియన్ 10 లక్షల మందికి మనం ఆరోగ్యంగా ఉండడానికి హెల్ప్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాము. మీ అందరి సహాయ సహకారం కావాలి. ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరితో గ్రూపులలో పంచండి. అయితే ఇంకొక చిన్న మనవి, చాలామంది నాకు వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళు ఫోన్లో మాట్లాడడం కానీ డైరెక్ట్ మెసేజ్ పంపడం కానీ చేస్తున్నారు. చిన్న మనవి ఏంటంటే మీరు మీకు మాతో షేర్ చేయండి, పర్వాలేదు మాట్లాడినప్పుడు మెసేజ్లలో. బట్ వీడియోస్ పైన కూడా కామెంట్ చేశారనుకోండి, అది వేరే వాళ్ళకు రీచ్ అయిపోయి అవసరం ఉన్న వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ వాళ్ళకనే ఉద్దేశంతో ఇంతతో ముగిస్తున్నాము. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ bhaavitaram Srinivas.